అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. భారత్లో ఎన్నికలు జరిగేటప్పుడు వాడే ఈవీఎంలు మీద అనుమానాలు ఉన్నాయని యావత్ భారతదేశంలో ప్రజలు, ఎక్కువ శాతం ప్రజలు నమ్ముతున్నారు. లేటెస్ట్గా అమెరికా ఇంటెలిజెన్స్ హెడ్ తులసి గబ్బర్డ్ గారు ఈవీఎంలని ఎలా మేనేజ్ చేస్తారు, ఎక్కడ మేనేజ్ చేశారు అనే విషయాలు మాకు దృష్టికి వచ్చాయి. ఈవీఎంలు మేనేజ్ చేయడం చాలా ఈజీ అంటూ ఒక కామెంట్ చేశారు. మన దేశంలో లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లోను, మహారాష్ట్రలోను, ఒరిస్సాలోను, హర్యానా హర్యానాలోనూ ఎలక్షన్ జరిగితే ఈవీఎంల మీద అనుమానాలు అనేక పార్టీలు వ్యక్తపరిచాయి. లేటెస్ట్గా ఈ తులసి గబ్బర్డ్ గారు చేసిన ఈ వ్యాఖ్యలు మన దేశానికి సంబంధించిందా, వేరే దేశాలకు సంబంధించిందా అనే మాట క్లారిటీ లేదు. కానీ మన దేశ ఎలక్షన్ కమిషను వెంటనే భుజాలు తడుపుకుని మా దేశంలో ఈవీఎం మిషన్లు జస్ట్ క్యాలిక్యులేటర్లుగా పనిచేస్తాయి, వీటికి సుప్రీంకోర్టు కూడా అనుమతులు ఇచ్చింది అని చెప్తున్నారు అని క్లారిఫికేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అంటే మీరెందుకు ముందు భుజాలు తడుపుకున్నారు, మీరెందుకు క్లారిఫికేషన్ ఇచ్చారు? ఈ ప్రశ్నలకు మన ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పదు, మీరు అడిగినా చెప్పదు. కాకపోతే ఎలాన్ మస్క్ గారు ఇదివరలోనే కామెంట్ చేశారు, ఈవీఎంని ఎలా మేనేజ్ చేస్తారు, ఎక్కడి నుంచి ఎలా మేనేజ్ చేయాలి అనేది మాట కూడా ఎలాన్ మస్క్ ఎప్పుడో చెప్పారు. ఇకపోతే భారతదేశంలో జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ ఎన్నికల పోలింగ్ శాతంకి లెక్కింపు శాతానికి విపరీతమైన డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకుంటుందో ఎవరు చెప్పరు. ఇంకోటి ఏంటంటే ఈవీఎం ప్యాడ్లు లెక్క పెట్టాలి, ఐదు శాతం ఈవీఎం ప్యాడ్లు లెక్క పెట్టాలనే రూలు ఉన్నా కూడా ఆ రూల్ని పాటించరు. పాటించకుండా ఏమంటారు, అనుమానం ఉన్నవాళ్ళు మాకు కంప్లైంట్ ఇవ్వండి, అప్పుడు మేము లెక్క పెడతామంటారు. ఎందుకు చేస్తున్నారు ఇది? పోలింగ్ శాతం పోలింగ్ అయిన రోజున ఒకటి, లెక్క పెట్టేటప్పుడు ఒకటి, ఎందుకు అవుతుంది? రెండోది బ్యాటరీ, ఈవీఎంలు బ్యాటరీ శాతం పోలింగ్ అయిన తర్వాత ఒక శాతం ఉంటుంది. మొన్నాడు లెక్క పెట్టే టైంకి ఆ బ్యాటరీ ఛార్జ్ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు పెరుగుతుంది? సాధారణంగా బ్యాటరీ వాడకపోతే తగ్గాలి కదా బ్యాటరీ శాతం, ఈ తగ్గదు, పెరుగుతూ ఉంది. ఇలాగా ఈ ఈవీఎంల మీద అనుమానం కలిగిందనుకోండి ఇతర దేశాలకి, మన దేశంలో ఉన్న ప్రజాస్వామ్యానికి అది గొడ్డలి పెట్టు. అసలు ఈవీఎంలు జస్ట్ క్యాల్కులేటర్లుగా పనిచేస్తాయి అని ఎలక్షన్ కమిషనర్ గారు చెప్పిన మాటకి నేను ఏకీభవిస్తున్నాను. మరి అలాంటప్పుడు ఈవీఎంల మీద అనేక పార్టీలు అభ్యంతరం పెట్టినప్పుడు మనం బ్యాలెట్ తరహా పోలింగ్కి ఎందుకు వెళ్ళకూడదు? వెళ్ళలేం, వెళ్ళం. ఎందుకంటే అది మీకు నాకు తెలియాల్సిన తెలిసిన విషయం కాదు. అది పెద్ద ఆఫీసులో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళకే తెలుస్తుంది. ఈవీఎంలు ఏం చేస్తున్నాయనేది ఇతర దేశాలు, పెద్ద దేశాలు మాట్లాడుకోవడం మొదలు పెడితే అది భారత్కి దెబ్బో కాదో అనేది ఈ దేశాన్ని ఏలుతున్న ప్రభువులే చెప్పాలి. ఇకపోతే ఈవీఎంల మీద గొడవ చేస్తాయి కానీ ప్రతిపక్షాలు, ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమయ్యి ఈవీఎంలు వద్దని మటుకి అనవు. ఎందుకనవో వాళ్ళకే తెలియాలి. ప్రతిపక్షాలన్నీ కలిసి ఈవీఎంలు వద్దని ఎందుకు గొడవ చేయకూడదు? చేయరు. ఎందుకు చేయరు మనకి తెలియదు. కాబట్టి ఈ ఈవీఎంలు అనేవి ఎక్కడి నుంచైనా హ్యాక్ చేయచ్చు అన్న ఎలాన్ మస్క్ కానీ, ఈరోజు తులసి గబ్బాడు గారు చెప్పిన మాటలు కానీ మనం మనసులో పెట్టుకోవాలి. వచ్చే ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఓటర్లని ప్రేక్షకులను చేసే పరిస్థితులు ఇండియాలో వస్తున్నాయని నాకు అనుమానం. ప్రజలారా ఆలోచించండి. Take care. God bless you all.